కూడా పరిస్థితి ఒకసారి మనం చూడొచ్చు కూడా. చెట్లు ఇవన్నీ కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న
మాకు చెప్పింది వాస్తవమేనా?
ఒక- ఒక నిమిషం. ఒకటి, అసలు అన్న పైకి రాదు. బాత్రూమ్ వీడియోస్ ఎలా ఉండి ఒక
ఆ అమ్మాయి ఎలా ఉండేది మీతో కానీ లేకపోతే అందరితో?
అసలు వచ్చింది వన్ మంత్.
వన్ మంత్ అయింది ఆమెను చూసింది.
అమ్మాయిని ఎప్పుడు చూడలేదు.
చూడలేము. అండ్ మా ఆపోజిట్ రూమ్ తను. సో ఏంటంటే ఎప్పుడు చూసిన ఇక్కడ ఫోన్ మాట్లాడుకుంటూ ఉండేదంట. If not పైన ఫ్లోర్ లో, I mean
line లో ఒకసారి లైన్ లో.
చాలా తక్కువ, రేర్ కేసెస్.
మేము చాలా తక్కువ చూసిందే తక్కువ.
డే టైమ్ లో వస్తారు.
నైట్ టైం ఎక్కువ.
నో నో నో, అసలు నైట్ టైం లో అసలు రారే రారు.
అసలు రానే రారు.
గేట్ క్లోజ్ అవుతుంది.
మేము మా కార్ కోసం వస్తారు, కార్ తీసుకుంటారు, వెళ్ళిపోతారు.
మేడం చూసుకున్నారు.
అక్కనే చూసుకుంటారు.
చూసుకుంటారు. అండ్ ఇక్కడ అక్క వాళ్ళ మదర్ వస్తారు ఈవినింగ్.
వాచ్మెన్, ఇక్కడ వాళ్ళ మదర్ ఉంటారు.
ఉంటారా, జెంట్స్?
లేడీసే ఉంటారు.
లేడీస్ ఉంటారు.
ఈ టూ ఇయర్స్ ఏమైనా ఇబ్బంది
Nothing, nothing, nothing.
లేదు, లేదు.
నథింగ్.
మాకేం ఇబ్బంది లేదు.
నేను వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఉంటున్నాను. అమ్మాయి త్రీ ఇయర్స్.
నేను త్రీ ఇయర్స్ నుంచి ఉంటున్నాను.
మేము
ఏమన్నా ఫీజు ఉంటే
అక్కనే చూసుకుంటారు.
అక్కనే చూసుకుంటారు.